హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నేను మీ తెలంగాణ అమ్మాయిని. అంటే అందరూ తెలంగాణ అమ్మాయి అని చెప్పుకుంటున్నారని నేను కూడా చెప్పుకుంటున్నా. కానీ తెలంగాణ ఆంధ్ర అని ఏం లేదు నాకు తేడా, అందరూ సమానమే. అందరి అందరి రక్తం ఎర్రగానే ఉంటుంది కదా. సో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం చూడండి. అందులో కొన్ని మాటలు కూడా చెప్తాను. అవి ఏంటిదంటే కొంచెం అందరు అనుభవించే మాటలు అయితే నేను చెప్తానన్నమాట. అత్తగారింట్లో పెళ్ళయి కొత్తగా అడుగుపెట్టిన అమ్మాయికి భర్త సపోర్ట్ లేకుంటే అది వేరే బాధ ఉంటుంది. అత్తగారింట్లో ఏదైనా గొడవ అయినప్పుడు భర్తకు భార్య, భార్యకు భర్త సపోర్టు ఉండాలి. కానీ కొందరైతే అట్లా ఉండరండి. ఎప్పుడు ఇతరులకే సపోర్ట్ చేస్తూ ఉంటారు. నువ్వే సర్వం అనుకొని వచ్చి నీకెంత ప్రేమ వంచినా ఏం లాభం అండి అసలు? నువ్వే సర్వస్వం అనుకొని ఆ అమ్మాయి నీ కోసం వస్తుంది. అక్కడ అత్తగారి ఇంట్లో నువ్వు తప్ప చనువుగా ఎవ్వరితోటి ఉండలేదు, అంత పాజిటివ్గా ఎవరితోటి ఉండలేదండి. వాళ్ళు కూడా అమ్మాయితోటి ఉండలేరు. కొంతమంది ఉండరు కదా, వాళ్ళ ఇంట్లో మెంబర్స్ అయితే ఉండలేరు. ఉండనప్పుడు ఇంకా అమ్మాయి ఎట్లా ఉంటుంది? ఇంచు కూడా ప్రేమ ఉండదు వాళ్ళ మీద. ఎందుకంటే వాళ్ళు మంచిగా ప్రేమ ఫస్ట్ వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతుంది కాబట్టి అత్త మామలు అదర్ పర్సన్ మంచిగా చూసుకుంటే ఆమెకు కూడా ఇంత ప్రేమ కలిగి మంచిగా చూసుకుంటుంది. నువ్వు పోగానే మంచిగా చూసుకోకుండా ఆమెకు ప్రేమ కలగాలి, ఆమెను ఆమెకు ఆమె బాగా చూసుకోవాలి మా వాళ్ళని కొందరు హస్బెండ్స్ ఊహించుకుంటారు. అది ఎలా సాధ్యమండి? భర్తే ప్రేమగా ఉండడు, ఇంకా పైగా వాళ్ళ తరపున వాళ్ళకు ప్రేమ ఎలా ఉంటుంది? నాకు అర్థం కాదు.
కొందరు అత్తలు అయితే ఉంటారు, నా కోడలు అస్సలు మంచిది కాదు, అది మస్తు గయ్యాలి అని చెప్తారు.
దానికోసం మళ్ళీ వెనకాల ఒక రకంగా ముందు ఒక రకంగా హస్బెండ్ నటించినప్పుడు ఆ భార్యకి ఎంత నరకం అండి.
కానీ ఎందువల్ల ఆమె అట్లా అయింది అనేది మాత్రం ఆలోచించరు.
అది చూసి అది తెలుసుకుని అతన్ని రియల్గా ప్రేమ వంచినా కూడా నమ్మదు.
వాళ్ళ కోడలు మంచిది, వీళ్ళ కోడలు మంచిది, కూతురు మంచిదే, ఇక్కడ చెడ్డది ఎవరు?
అతని అత వాళ్ళ జీవితం మొత్తం పెళ్ళైనాక నటనే అనిపిస్తుంది.
కోడలు. అసలు పెళ్ళైన తర్వాత మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ఉంటే ఆమె మీరు హండ్రెడ్కి హండ్రెడ్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ప్రేమ పంచితే ఆమె కూడా తిరిగి ఫిఫ్టీ పర్సెంట్ ప్రేమ పంచుతుంది.
నాకైతే అలానే అనిపిస్తుంది.
మీరు అసలే జీరో నాలెడ్జ్లో ఉండి, జీరో ప్రేమలు ఉండి ప్రేమ పంచక ఆమెను కూడా ప్రేమగా చూసుకోమని ఆమెను కూడా మీలో కలుపు కలుపుకోకుండా ఆమె కలిసే ఉండాలి, ఆమంతట ఆమె రావాలంటే ఎలా సాధ్యం? అసలు అర్థమవుతుందా? హస్బెండు మంచిగా ప్రేమగా దగ్గర తీసుకోడు, అటు వాళ్ళ ఫ్యామిలీని ఎట్లా యాక్సెప్ట్ చేస్తుందండి? నాకైతే ఇలానే అనిపించింది, మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు. మ్యారేజ్ అయిన తర్వాతనైతే ఈ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అమ్మాయిలకి అయితే ఉంటాయండి. అప్పుడు మనం సైలెంట్గా ఉంటే మంచిది. మాటకు మాట అంటే చెడ్డది.
ఇంకా కొంతమంది అయితే ఉంటారు, మనం ఇష్టం ఉండదు కానీ ఇష్టం ఉన్నట్టు నటిస్తారు. మనమే ఇష్టం లేనప్పుడు మన పిల్లలు కూడా అలానే నటిస్తారు ఇష్టం ఉన్నట్టు కదా అండి. ఇది నేను తెలుసుకున్న జీవిత సత్యం. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఫుల్ వీడియో చూడండి, మంచిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. రోజు నా వీడియోస్ అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను
ఎక్కువ రెంట్ కట్టిన రూమ్లో కంఫర్ట్ ఉంటుంది, తక్కువ రెంట్ కట్టిన రూమ్లో కంఫర్ట్ ఉండదు. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది కదా, సింక్ ఎంత చిన్నగా ఉంది, ఆ కౌంటర్ టాప్ ఎంత చిన్నగా ఉంది. మేము తక్కువ రెంట్కి ఉంటున్నాం, అందుకే ఇంత
మంచిగా అన్నీ సౌకర్యంగానే ఉంటాయి. తక్కువ డబ్బులు పెట్టిన రూమ్లో మనకి ఏది సౌకర్యంగా ఉండదు. మీరు చూసారు కదా కిచెన్ ఎంత చిన్నగా ఉన్నదో, ఆ గ్యాస్ పెట్టడానికి ఆ కౌంటర్ టాప్ ఎంత చిన్నగా ఉంది, సెల్ఫ్లు కూడా లేవు. సింకు కాడ బోళ్ళు తోమేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో నాకు. ఇక చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. డబ్బు కోసం ఆలోచిస్తాం కానీ కొంచెం కంఫర్ట్ కూడా ఉండాలండి అనిపించింది నాకు. ఎందుకంటే కంఫర్ట్ అనేది ఇంపార్టెంట్. కొంచెం టైం మంచిగా మనకు మిగులుతుంది. ఈ డబ్బు తక్కువ పెట్టిన రూమ్లలో టైంకు చిన్నగా ఉండేసరికి మనం తోమాల్సింది ఇంట్లో ఎన్ని నీళ్ళు ప్రెజర్కి ఎన్ని నీళ్ళు బయటకు వస్తున్నాయో అవి తుడవడం అట్లాంటి పని వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. ఇక పిల్లలు ఉన్నప్పుడు గిన్నెలు గిలాసులు ఎక్కువనే పడతాయి కాబట్టి ఇబ్బందే ఉంటుంది. నాకు తెలిసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా డబ్బు కోసం చూడకుండా మంచి రూమ్ అయితే మనం కంఫర్టబుల్ రూమ్ అయితే తీసుకోవాలి, ఎంత డబ్బు పెట్టైనా కూడా. అప్పుడు మాత్రమే మనం ఏ పనైనా త్వరగా అయిపోతుంది, ఏదైనా చేయగలుగుతాం, పాజిటివ్ అయితే ఉంటుంది. ఇక మనం చిన్నగా రూమ్లో అడ్జస్ట్ అవుతాం అనుకుంటే మాత్రం మైండ్ సెట్ మొత్తం కొంచెం ప్రాబ్లమ్స్ కింద పడి మన మైండ్ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. నేనైతే ఇదే తెలుసుకున్నా, మీరేమంటారో కామెంట్ చేయండి. మొత్తానికైతే టమాటా పచ్చడి వేయడానికైతే నేను ఒక ఐదే పచ్చిమిర్చి వేసిన కదా, అయినా కూడా స్పైసీగా అయిపోయింది. మా పిల్లలైతే తినరు, ఇక నాకు మా ఆయనకైతే అవుతుంది. బాగా స్పైసీగా ఏం కాలేదు, పెద్దవాళ్ళు అయితే తినొచ్చు, చిన్నపిల్లలకైతే కొంచెం కష్టం
కష్టంగా ఉంటుంది మా పిల్లలకి.
ఏమన్నా ప్లాన్ చేయాలి. ఇంట్లోనైతే కొంచెం ఏం లేవు, ఇక బిర్యానీ టైప్ ఏమన్నా ఉంటే చేసి వాళ్ళకైతే తినిపిస్తాం. మాకైతే పచ్చిమిర్చి నాలుగైదు వేసినా కానీ అవి గ్రీన్ కలర్ పచ్చిమిర్చి, తేజ మిరపకాయల టైప్ అన్నమాట, బాగా కారం ఉంటాయి. దానికి ఒక పది టమాటాలు నేను కట్ చేసిన, వాటికి ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తేనే కరెక్ట్ సెట్ అయిపోయింది, స్పైసీనే ఉంది. ఇక నేనైతే టమాటా పచ్చడి ఇట్లా చేస్తాను. మంచిగా మనం ఏం లేదు, లో ఫ్లేమ్లో పెట్టి పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది టమాటా పచ్చడి. ఈ టమాటాలు కూడా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే లోపల నుంచి కుక్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దెబ్బ దెబ్బ హై ఫ్లేమ్లో పెట్టి కలబెట్టకుండా మనం ఉడికించినది చట్నీ అంత టేస్టీగా ఉండదండి. నేనైతే చట్నీ చేసేటప్పుడు ఏదైనా చిన్నగా పెట్టి మిగతా పనులు చేసుకొని దాన్ని చూసుకుంటూ ఉంటే మంచిగా టేస్ట్ బాగా వస్తుంది. నేనైతే ఇదే ఫాలో అవుతా వంటింట్లో.
ఇంకా చెప్పండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏం చెప్పాలి? విలువైన వస్తువు ఎప్పుడూ విలువ తెలియని వాళ్ళ దగ్గరికే చేరుకుంటుంది. చేరాల్సిన సమయంలో చేరుకోవాల్సిన వారి దగ్గరికే చేరుకుంటుంది, అది వస్తువైనా మనిషి అయినా. ఇది నిజమా కాదా? మొత్తానికైతే టమాటాలు కూడా ఉడికిపోయాయి. టమాటా పచ్చడి వేయాలి. ఇప్పుడు నేను ఇన్ని చెప్పిన కదా, అందులో ఎవరు కనెక్ట్ అయ్యిల్లో కామెంట్ చేయండి. ఈసారి అయినా కామెంట్ చేయండి. చూస్తున్నారు నా videos three K thirty four K దాకా కూడా పోయింది ఒక్కొక్క వీడియో. కానీ ఎందుకో సబ్స్క్రైబర్స్ అయితే వేస్తలేరు. నేను మిడిల్ క్లాస్ అమ్మాయినే, నాలో మీకు నచ్చింది ఏంటో చెప్పండి, కామెంట్ చేయండి, మార్చుకోవడానికి ట్రై చేస్తా. కానీ మీరు చూస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు అంటే మ్యాక్సిమం థర్టీ ఫోర్ కే దాకా పోయిందంటే అది చూస్తేనే, వీడియోస్ చూస్తేనే పోతుంది. చూడని వీడియోస్ జీరోలోనే ఉంటున్నాయి. కానీ కొన్ని నచ్చినప్పుడన్నా కామెంట్ చేయొచ్చు కదా, ఇది నచ్చింది, ఇది చెయ్యి, ఇది చేయకు అని. ఈసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోస్ మీకు నచ్చితేనే చేయండి. మొత్తానికైతే మా పిల్లల కోసం నేనేం చేశానంటే దాలు కిచిడి టైప్ చేసిన, కొంచెం స్పైసెస్ వేసి చేసిన, చాలా టేస్టీగా ఉంది. మా వాళ్ళు అయితే బిర్యానీ అనుకున్నారు, కానీ బిర్యానీ కాదు, ఎర్రపప్పు ఒక గ్లాసు ఒక గ్లాసు రైస్ తీసుకున్న, దాంట్లోకి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యామాకు తీసుకొని అయితే ఇక పది రూపాయల ప్యాకెట్లలో వస్తుంది కదా మసాలా చెక్క, లవంగ, దాల్చిన చెక్క అలాంటి అవే అందులో ఉన్న ఐటమ్స్ వేసిన. పది రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా, కలర్ మాత్రం వేయలేదు, పసుపు వేసిన, అందుకే పచ్చగా కనిపిస్తుంది కదా వీడియోలో. ఇక వాటి కోసమే నేను ఇప్పుడు మా పిల్లలు అడిగిళ్ళు, వాళ్ళ కోసం వేడివేడిగా. ఈ మధ్యలో వర్షం కూడా మస్తు కొడుతుందండి హైదరాబాద్లో, అంతటా కొడుతుంది కావచ్చు, కానీ హైదరాబాద్లో అయితే మస్తు వెదర్ చాలా చల్లగా ఉంటుంది, అసలు ఎండ అనేది లేదు. బట్టలు కూడా ఆరట్లేదు మా ఇంట్లో. ఆ మూలకొకటి, ఈ మూలకొకటి, ఆ తలుపుకొకటి, ఈ తలుపుకొకటి, ఈ చైర్ మీద ఒకటి, ఆ చైర్ మీద ఒకటి, ఆ మూలకొకటి, ఈ మూలకొకటి అట్లా వేస్తున్నాను. తడిచి అసలు ఎక్కడ వేసినా కూడా ఎండుతలేవు. పైకి పైకి పోతానా, వర్షం వచ్చేటోడు కిందికి వచ్చి తెచ్చుకుంటానా, కానీ షాక్ వస్తున్నాయి అసలు వైర్లు కూడా ఒక్కొక్కసారి ఆ తడికి షాకు కూడా వచ్చి చిన్నగా వస్తుంది వైర్లు కూడా, అంటే దండాలు కూడా. గోడలు అనేది కొంచెం తేమగా ఉండి అట్లా వస్తుంది. చూసుకోండి మీరు ఎవరన్నా జాగ్రత్తగా దండాల మీద బట్టలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, కరెంటు వైర్లను ఇట్లా చూసుకొని వేయండి. ఇంకా నేనైతే ఇక మీకు తెలిసింది చెప్పిన కదా, ఆయిల్ అయితే వేసుకొని టెన్ రూపీస్ ప్యాకెట్లు వచ్చేటి.
ఆ పది రూపాయల ప్యాకెట్లు వచ్చిన బిర్యానీ మసాలా ప్యాకెట్లు వస్తాయి కదా, అవి వేసిన. ఫుడ్ కలర్ అయితే వేయలేదు, నేను ఎప్పుడు వాడను. కొంచెం ఉన్న దాంట్లో హెల్తీ ఉండాలని ట్రై చేస్తాను. మా పిల్లలకైతే అస్సలు పెట్టను. ఎప్పుడన్నా ఇక సిటీలో ఉన్నప్పుడు పిల్లలతోటి స్నాక్స్ ఎక్కువ అంటే దోశలు అలాంటివి చేస్తా, కానీ వాళ్ళకు ఏమో స్నాక్స్ కావాలి కరకరలాడేటట్టు మడుగులు అలాంటివి. అవన్నీ నేను చేయను కాబట్టి కొంచెం ఇక బయట ఫుడ్ అంటే ఎప్పుడు ఒక్కసారి చిప్స్ అలాంటివి అయితే తింటారు. అంతకుమించి అయితే బ్యాడ్ హ్యాబిట్స్ అయితే నా పిల్లలకు నేనైతే నేర్పిస్తలేను. ఇంకా వాళ్ళు పాపం బాధ అనిపిస్తుంది వాళ్ళకి. ఇంట్లో చేయడానికి ఏముంటుందండి, ఉప్మా వంటి అప్పుడప్పుడు వేడిగా తింటారు కానీ ఇక నోరు అప్పుడప్పుడు టైంపాస్కి తినడానికి అయితే స్నాక్స్ అయితే వాళ్ళకి ఏముండే అందరి లెక్క. కానీ ఇక పాపం ఏడవరు, అది నాకు నచ్చుతుంది. దుకాణంలో తిందామని కూడా ఏడవరు. డబ్బులు కనిపించిన వాళ్ళ దగ్గర ఉన్నా కూడా కొనుక్కోవడానికి ప్రయత్నించరు. ఇంటి ముందే దుకాణం అయినా కూడా మా పిల్లలైతే అట్లా ఏడవరు పాపం. ఇంకా మార్కెట్ రోజైతే మొన్న మస్తు రకరకాల ఫ్రూట్సు, రకరకాల చిప్స్ ప్యాకెట్లు అన్నీ ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ రోడ్డు పైన ఉన్నాయి. మార్కెట్ ఒక కిలోమీటర్ దాకా మంచిగా అన్ని రకరకాల బొమ్మలు అలాంటివి అన్నీ అమ్ముతున్నారు మార్కెట్లో. కానీ నా పిల్లలు మాత్రం పాపం, నేను అటు ఎందుకు వెళ్ళిన అంటే మార్కెట్ సైడ్ వాని స్కూల్ ఉన్నది, తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అస్సలు వాళ్ళు ఇది కావాలా మమ్మీ అని కూడా అడగట్లేదు. నేను అసలు మనీ కొనపోలే ఆ రోజు, నేను కొనియకున్నా వాళ్ళు అడగలేదు. మళ్ళీ ఇంటికి వచ్చినాక కూడా కావాలని ఏడవలేదు. ఎంత మంచి వాళ్ళు అంటే నాకు మంచి పిల్లలైతే పుట్టిల్లు. మనం మంచిగా ఉంటేనే మన పిల్లలు మంచిగా ఉంటారు అనేది నేను నమ్ముతా. ఇంకోటి ఏంటంటే స్నానం అయితే చేసిన చేసిన అంటే అంతకుముందే చేసిన వాళ్ళకి కిచిడి చేద్దామని స్నానం చేసి సాయంత్రం టూ థర్టీ త్రీ థర్టీ మధ్యలోనైతే వాళ్ళకి కిచిడి చేసిన. ఏ టైం అనేది తెలుస్తలేదు, ఎందుకంటే చీకటి ఉంటుంది వర్షం కొట్టి. అది మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అన్నట్టు కాదు. ఇక మా రూమ్లో అయితే చీకటే ఉంది, రెండే రూమ్లు, ఎక్కువ వెంటిలేటర్స్ ఏమి ఎక్కువ ఉండవు. ఇక కిటికీలు ఉంటాయి కానీ అవి ఈ మధ్యలో వర్షానికి ఓపెన్ చేయట్లేదు. ఇది అండి ఈరోజు వీడియో. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా, చాలా చాలా నచ్చింది నాకైతే. వేడి వేడిగా మంచిగా తిన్నాం అందరం, బాగుంది టేస్ట్. బిర్యానీ టైప్లా చేసిన చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి. హెల్దీ రెసిపీ ఇది, ఎందుకంటే ఎర్ర కందిపప్పు చాలా మంచిది పిల్లలకైతే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.